రాష్ట్రంలో అమలవుతున్న ప్రభుత్వ పథకాలు బాగున్నాయంటూ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కితాబిచ్చారు. విద్య, ఆరోగ్యం రంగాలకు సర్కారు ప్రాధాన్యతను కొనియాడారు. ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా పలు ఆలయాలను సందర్శించిన గవర్నర్ లక్నవరం సరస్సులో బోటులో విహరించి అందాలను తిలకించారు.
ఉమ్మడి వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా హనుమకొండ కలెక్టరేట్లో అధికారులతో గవర్నర్ సమీక్ష నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, స్మార్ట్ సిటీ, చారిత్రక ఆలయాలు, బయోమైనింగ్ ప్లాంట్, కాళోజీ కళాక్షేత్రం సహా వివిధ అంశాలపై అధికారులు గవర్నర్కు వివరించారు. రాష్ట్రం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాల అమలు తీరు బాగుందని కొనియాడిన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ రాష్ట్రం వేగంగా అభివృద్ధి సాధిస్తూ ఉండడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని అన్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన పీఎం కుసుమ్ యోజన పథకం ద్వారా సౌర విద్యుత్తును వినియోగించుకునేలా అధికారులు రైతుల్లో చైతన్యం కల్పించాలని సూచించారు. మహిళా స్వయం సహాయక సంఘాల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు రాష్ట్రంలో ఉండడం చాలా సంతోషకరమన్న గవర్నర్ మహిళల స్వయం సహాయక సంఘాల ద్వారా మరింత ఆర్థికాభివృద్ధిని సాధించాలని ఆకాంక్షించారు.
Warangal is the second largest city in Telangana. As we develop these days, no, development is not only the catchword. The catchword is S D G, isn't it? Sustainable Development Goals. We have to achieve that. Otherwise, development will not last. And a very broad parameter, if I talk about S D G, it is, you know, how do we treat our waste? What do we do with so much waste generated? How do we, you know, save our uh, water resources? So they are doing the uh, groundwater recharging, they are doing waste management. These are very encouraging things. Now, talking of organic farming, because, you know, over-dependence on chemical fertilizers will in due course of time make the land. So we have to move in that direction also.
పర్యటనలో హనుమకొండ వేయి స్తంభాల గుడిని సందర్శించిన గవర్నర్ మన దేశం చారిత్రక సంపదకు నిలయమని పేర్కొన్నారు. మరుగున పడుతున్న వారసత్వ సంపదను వెలుగులోకి తీసుకురావడమే కాకుండా వాటిని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపైనా ఉందన్నారు. పద్మాక్షి ఆలయం, భద్రకాళి అమ్మవారి ఆలయంతో పాటు ఖిలావరంగల్లోని ఓరుగల్లు కోటను గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సందర్శించారు. ఆలయాలకు వచ్చిన ఆయనకు వేద పండితులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. మంగళవారం రాత్రి లక్నవరంలోని హరిత హోటల్లో బస చేసిన గవర్నర్ సరస్సులో మంత్రి సీతక్క సహా ఉన్నతాధికారులతో కలిసి బోటులో విహరించారు. పచ్చని కొండల నడుమ ఉన్న ప్రకృతి అందాలను గవర్నర్ తిలకించారు.
అన్నీ ఇంకా స్టార్ట్ కాలేదు లైవ్.
జనగామ, యాదాద్రి భువనగిరి జిల్లాల్లో గురువారం గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పర్యటించనున్నారు.